భారత రాజ్యాంగం మనకి ఏం చెప్పింది? ఈ దేశ ప్రజలమైన మేము ఈ దేశానికి యజమానులమని చెప్పింది. రాజ్యాంగం కూడా తెలిసిండాల మనకి. అందుకొరకే రాజ్యాంగ పీఠిక ఇచ్చినాం మీకు. కానీ ఈ దేశానికి ఒప్పంద గ్రంథం ఉంది, that is of రాజ్యాంగం. భారత ప్రజలమైన మేము ఈ దేశానికి యజమానులమని చెప్పుకున్నాం. ఇక్కడ పనిచేసేటువంటి ఉద్యోగస్తులు అందరూ కూడా ప్రజలకు సేవకులు అని చెప్పినారు. మనములు సేవకులైనా వాళ్ళు యజమానులైనారు. కనీసం గవర్నమెంట్ ఆఫీస్ కోసం ఒక కుర్చీ ఇయ్యరు మనకి. అందుకొరకే ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి మనం. బానిస సంఖ్యల నుంచి విముక్తి కలిగించడానికి ఎంతమంది ప్రాణాలు అర్పించినారు? ఎందరో మహానుభావులు, లెక్కలేనంత మంది మనకు స్వతంత్రం తెస్తే కేవలం స్వతంత్ర ఫలాన్ని కొందరు మాత్రమే అనుభవిస్తూ పేదవాడు పేదవానిగానే, అట్టడుగున్నటువంటి వాళ్ళు అట్టడుగునగానే, ధనికులు ధనికులుగానే ఎదిగిపోతున్నారు తప్ప నిజమైన స్వతంత్రం మనకు వచ్చిందే? నిజమైన స్వతంత్ర ఫలాన్ని మనం అనుభవిస్తున్నామా? ఎక్కడ అనుభవిస్తున్నాం మనం నిజమైన స్వతంత్ర ఫలం? అందుకని భారత రాజ్యాంగం మనం క్లియర్ గా చెప్పింది, ఈ దేశంలో బతకాలంటే సంపూర్ణమైనటువంటి హక్కు, సంపూర్ణమైనటువంటి విద్య ప్రతి ఒక్కరికి సమానంగా ఉండాలని చెప్పింది.